భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని బుచ్చిరెడ్డిపాలెం మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి గారు సూచించారు. కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు చైర్పర్సన్ గారు, వైస్ చైర్మన్, మున్సిపల్ అధికారులతో కలిసి గుడిపల్లి కాల్వను పర్యవేక్షించడం జరిగింది. కాల్వలో ఉండే చెత్తను జేసీబీ ద్వారా తొలగించమని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. మలిదేవి కాల్వ వద్ద నూతనంగా నిర్మిస్తున్న ఫైర్ స్టేషన్ శంకుస్థాపన నిర్మాణ పనులను కూడా పర్యవేక్షించడం జరిగింది. అనంతరం మంగలికట్ట జగనన్న కాలనీలో త్రాగునీటి ఇబ్బందులు ఉన్నాయని అక్కడ ప్రజలు తెలియజేయగా వారికి వాటర్ ట్యాంకర్ ద్వారా త్రాగునీటి సరఫరా చేయాలని చైర్పర్సన్ గారు ఆదేశించారు. తీవ్రమైన వర్షాలు కొనసాగే అవకాశం ఉన్నందున శానిటేషన్ సిబ్బంది, వాటర్ సిబ్బంది, కరెంటు సిబ్బంది అందరూ కూడా అందుబాటులో ఉండాలని చైర్పర్సన్ గారు ఆదేశించారు. వర్షాలు ఎక్కువగా కొనసాగే అవకాశం ఉన్నందున ప్రజలు, ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు అందరూ కూడా ఇంటి వద్దనే ఉండాలన్నారు. అవసరమైతేనే తప్ప ప్రజలు బయటికి రావద్దని చైర్పర్సన్ గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్స్తో పాటు vice chairman Erutapalli Sivakumar Reddy, councillor Rahmat Basha, AE Poojitha, Venkatesh, sanitation, current, water department మేస్త్రీలు పాల్గొన్నారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో వర్షాల కారణంగా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు, డ్రైన్లు అవన్నీ పరిశీలించడం జరిగింది. వాళ్ళకి అక్కడ కావాల్సినటువంటి సౌకర్యాలు కూడా వాటర్ సిబ్బందితో కానివ్వండి, శానిటేషన్ వర్కర్లతో కానివ్వండి, ఇంజనీరింగ్ వాళ్ళందరినీ పిలిపించి చూపించి వీళ్ళకి కావాల్సినవన్నీ చేయమని చెప్పడం జరిగింది. ఇక్కడికి వైస్ చైర్మన్, మున్సిపల్ సిబ్బందితో కలిసి రావడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం. మంగళకట్ట లేఅవుట్లో 18వ వార్డు మంగళకట్ల లేఅవుట్లో ఉన్నటువంటి ఇక్కడ వాటర్ నిలిచిపోయినందువల్ల అక్కడ కొన్ని పైపులు వేయవలసి వచ్చింది. దానికి కూడా వేయమని చెప్పడం జరిగింది, వేసేస్తారు. ఇక్కడ కొంతమంది ప్రజలు వాటర్ కావాలని అడిగారు. వాళ్ళకు కూడా రోజు మార్చి రోజు వాటర్ ట్యాంక్ పంపించమని చెప్పడం జరిగింది.